Hello all, welcome back to my channel Anu Art and Crafts. ఈ శివరాత్రికి ఐస్తో శివలింగాలు ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫోర్ టైప్స్ ఆఫ్ ఐస్ శివలింగాలు చూపిస్తున్నా. ఫస్ట్ మిల్క్తో చేసుకోవడానికి ఇక్కడ నేను మిల్క్ ప్లస్ వాటర్ కలిపి ఇలా బౌల్స్లలో, అంటే Shivalingam వచ్చే షేప్ లాగా ఉండే బౌల్స్లలో వేసుకొని ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనము పూజ చేసే ముందు ఇలా Shivalingam షేప్లో పెట్టుకొని మనము అభిషేకమైన పూజ అయినా సరే చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ వన్ అన్నమాట. పాలు ప్లస్ వాటర్తో కలిపి ఐస్ Shivalingam చేశాను. నెక్స్ట్ ఓన్లీ వాటర్తోనే చేశాను. ఇలా మీకు ఎంతమందికి ఐస్ Shivalingam చేసుకొని పూజ చేసుకునే అలవాటు ఉందనేది నాకు ఈ వీడియోలో కామెంట్ చేయండి. శివరాత్రి రోజు రకరకాల శివలింగాలు చేసుకుంటూ ఉంటారు కదా, అందులోనే భాగంగా ఇలా అన్నమాట. నెక్స్ట్ ఓన్లీ వాటర్ తోటే Shivalingam చేశాను. అది వాటర్ బౌల్స్లలో పోసే Video తీయలేదు, కానీ ఇలాంటి బౌల్స్లలో వేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేస్తే మార్నింగ్ అంతా అవి మంచిగా గడ్డగడతాయి. తర్వాత మనము పూజ చేసుకునేటప్పుడు ఇవి తీసుకొని Shivalingam లాగా చేసుకొని మనం అభిషేకాలైనా పూజలైనా మనము ఇంకా మంచిగా అలంకరించుకొని పూజ చేసుకోవచ్చు. ఇది వాటర్తో అన్నమాట. నెక్స్ట్ పసుపుతో పసుపు Shivalingam చేశాను. పసుపు ప్లస్ వాటర్ కలిపి ఓవర్ నైట్ ఇలాగే సేమ్ ప్రాసెస్లోనే బౌళ్ళల్లో వేసి ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాను. పెట్టాక మళ్ళీ మార్నింగ్ మనం పూజ చేసుకునేటప్పుడు ఇలాగే పెట్టి చేసుకోవడమే. ఇంతే సింపుల్గా ఈజీగా మనము ఇక్కడ నేను పసుపు యూజ్ చేశాను. మీరు ఫ్లవర్స్ ఈనయ వేసి వాటర్లో ఫ్లవర్స్ వేసి కూడా చేసుకోవచ్చు. అది మనం ఎలా చేసుకున్నాం అనేది మన ఆలోచనని బట్టి ఉంటుంది. ఐస్ శివలింగాల కోసము మనము ఓవర్ నైట్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో ఉంచుతాం కాబట్టి బాగా గడ్డగట్టుకొని పోతూ పోతాయి కదా. అప్పుడు మనం పూజ చేసుకునే కొంచెం ముందు తీసి బయట పెట్టామంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇక్కడ బ్లాక్ది ఐస్ Shivalingam చేయడం కోసం నేనైతే సేమ్ ప్రాసెస్లో బౌల్స్లలో వాటర్ తీసుకొని అక్రికల్ పెయింట్ బ్లాక్ తీసుకొని ఇలా ఈ వాటర్లో కలిపాను. కలిపి సేమ్ ప్రాసెస్లోనే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకొని మళ్ళీ Shivalingam షేప్లో పెట్టాను. ఇలా పెట్టుకున్న వాటిని మనము అభిషేకం చేసుకోవచ్చు, ఫ్లవర్స్తో అలంకరించుకోవచ్చు. అది మనం ఎలా పూజ చేసుకుంటాం అనేది అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది కదా. I hope ఈ Video మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe to my channel. మీరు ఎలా పూజ చేసుకుంటారనేది మాత్రం ఈ Video కింద కామెంట్ చేయండి. Thank you for watching.